కావలిలోని ప్రజలు పోలీసులకు సహకరించాలని 1వ పట్టణ సీఐ రాజేష్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా తన కార్యాలయంలో సీఐ రాజేష్ మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన విగ్రహాలపై దాడులు చేసినా, అదేవిధంగా అధికార పక్ష ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై దాడులు, బెదిరింపులు చేసినా ఉపేక్షించేది లేదని, చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. కావలి 1వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో 3 చోట్ల పికెట్స్ నిర్వహించడం జరిగిందని, రాత్రి 10 గంటల తర్వాత దుకాణాలు తెరిచుంటే చర్యలు తీసుకుంటామని తెలిపారు. పట్టణంలోని ప్రజలు మీ పరిధిలోని ఏమైనా అవాంఛనీయ ఘటనలు జరిగితే వెంటనే పోలీస్ శాఖకు సమాచారం ఇవ్వాలని, సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంటాయని తెలిపారు. తల్లిదండ్రులు మీ పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలని తెలిపారు. యువత పోలీస్ కేసులతో భవిష్యత్తు పాడు చేసుకోకుండా ఉండాలని సూచించారు.
మాట్లాడుతున్నాను. జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో కావలి నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాదాపు 80% పైన ఓటు హక్కు వినియోగించుకున్నారు. చాలా శుభపరిణామం. ఓటర్స్ తనకు నచ్చినటువంటి నాయకుల్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం సంబంధించినటువంటి ఫాలోవర్స్ కానీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఫాలోవర్స్ కానీ చాలా చోట్ల ఒకరిపై ఒకరు దాడులు చేసుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మా పోలీస్ శాఖ నుంచి ప్రత్యేకంగా ఓటపట్టు నుంచి తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా కూడా ప్రతిపక్షానికి సంబంధించి కానీ అధికార పక్షానికి సంబంధించినటువంటి విగ్రహాల జోలికి కానీ, ఇళ్ల మీదకి కానీ, అభ్యర్థుల జోలికి కానీ, సంబంధిత ఫాలోవర్ జోలికి కానీ పోయి హెచ్చరికలు చేసిన, దాడులు చేసిన, ముందస్తు ప్రణాళికలు ఏ సమాచారం మాకున్నా కానీ కఠినమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. ప్రభుత్వ ప్రభుత్వేతర సంబంధించినటువంటి ఆస్తులు జోలికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మా ఒకటో పట్టణ ప్రాంతంలో 3 చోట్ల పికెట్స్ అరేంజ్ చేయడం జరిగినది. రాత్రిపూట ఎవరైనా కూడా 10 గంటల తర్వాత షాప్స్ ఎవరైనా ఓపెన్ చేస్తే వారి మీద చర్యలు తీసుకుంటామని, యువకులు పెద్దవారు ఎవరైనా కూడా బైక్స్ మీద హల్చల్ చేస్తే వారిని వెంటనే డిటైన్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు చెప్పేది ఏంటంటే, మీ యూత్ని కంట్రోల్లో పెట్టుకోండి, మీ పిల్లల్ని కంట్రోల్లో పెట్టుకోండి, అన్నెసరీగా అర్ధరాత్రులు కూడా బయట తిరగకుండా చూసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. మద్యమత్తులు ఎవరైనా కూడా హల్చల్ చేసినా కూడా వారి మీద వెంటనే చట్టపరమైన చర్యలు తీసుకుని తెలియజేస్తున్నాం. పబ్లిక్ని కోరేది ఏంటంటే, ఎక్కడ ఏ చిన్న ఇష్యూ జరిగే అవకాశం ఉన్నా జరుగుతున్న వెంటనే 112 కాల్ చేయండి. మీరు ఫోన్ చేసినటువంటి 2 నుంచి 5 నిమిషాల్లోపు మా సిబ్బంది మేమంతా ఉంటామని చెప్పేసి, దాన్ని వెంటనే పరిష్కరిస్తామని చెప్పేసి, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి మా శాఖ నుంచి తెలియజేస్తున్నాం. పూర్తిగా సహకరించండి. ఎవరు కూడా అల్లరి చిల్లర పనులు చేసి కేసులు కట్టించుకుని ఇబ్బంది పడద్దని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కడైనా కూడా డిబేట్ జరిగితే మాత్రం ఉపేక్షించేది అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. Thank you.